Hello guys, welcome to my channel Vijaya Sweety Telugu vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు అయితే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టిన నేను తొందరగా వీడియో పెట్టిన అనుకోండి, తొందరగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ వీడియో లైక్ కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి బెండకాయ ఫ్రై చేస్తూ ఉన్నాను అనమాట. అంటే హోటళ్ళ స్టైలు పల్లీలు వేసి చేస్తారు. మీరు ఎక్కడన్నా తిన్నారా ఇసొంటిది? ఈ సో ఇసొంటి బెండకాయ ఫ్రై మీరు హోటల్లో తిన్నారా లేదా కామెంట్ చేయండి. కంపల్సరీ హోటల్లో అయితే ఇవి చేస్తారనమాట. ఇట్లా పల్లీలు వేసి చేస్తారు. ఇంకా నువ్వుల పొడి, పల్లీల పొడి కూడా వేస్తారు. ఇంకా నేను అవి అయితే వేయలేదనమాట. నార్మల్ నార్మల్గా పల్లీలు, పచ్చిమిర్చి అవి వేసి అవి వేసి చేశానన్నమాట. అండ్ ఫస్ట్ వచ్చేసి ప్యాన్ అయితే పెట్టుకున్నాను. పెట్టుకున్నాక తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వేసినాక తర్వాత అందులో కొన్ని పల్లీలు పల్లీలు వేగినాక తర్వాత ఆవాలు, జీలకర్ర అండ్ ఇంకోటి వచ్చేసి పచ్చిమిర్చి అవైతే వేసుకున్నాను అనమాట. అవి వేసుకున్నాక తర్వాత ఈ బెండకాయలు చిన్న చిన్న కట్ చేసుకున్న బెండకాయలు ఉంటాయి కదా, ఆ బెండకాయలు కూడా ఇంకా అందులో అయితే వేసేసుకున్నాను అనమాట. అవి మంచిగా వేగి, ఆనియన్ వేసుకోవద్దండి, ఆనియన్ తొందరగా మాడిపోతుంది. ఆనియన్ ఆనియన్ వేసుకోవడం వల్ల అవి తొందరగా మాడిపోతాయి. అందుకని చెప్పేసి నేనైతే వేసుకోలేదన్నమాట. తర్వాత ఇవి కొద్దిగా ఫ్రై అయినాక తర్వాత అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా పసుపు ఇవన్నీ వేసి మంచి పచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేదాకా వేంపాను అన్నమాట. తర్వాత వేంపినాక ఇంకా అందులో కొద్దిగా అదంతా మంచిగా మా అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వాటికి పట్టుకున్నాక తర్వాత వచ్చేసి కొద్దిగా కారము, కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం, కొద్దిగా సాల్ట్. ఎక్కువ ఈ ఫ్రైల్లోకి మనకు కారం అనేది సాల్ట్ అనేది తక్కువ పడుతుంది. సాల్ట్ అయితే చాలా తక్కువ పడుతుంది, చూసేసుకోవాలి. ఎందుకంటే ఫ్రై చేస్తే సాల్ట్ తక్కువ, చాలా తక్కువ పడుతుంది. ఇంకా అందుకని చెప్పేసి నేనైతే సాల్ట్ అయితే తక్కువ తక్కువ వేసిన, కారము కొద్దిగా సాల్ట్ తక్కువ వేసుకున్న. తర్వాత వచ్చేసి మనం ఇంట్లో తయారు చేసుకున్న గ గరం మసాలా ఉంటుంది కదా, ఆ మటన్ మసాలా అయినా, గరం మసాలా అయినా, చికెన్ మసాలా అయినా ఏదైనా వేసుకోవచ్చు అన్నమాట. ఇంకా అవైతే నేను ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా అయితే వేసాను అన్నమాట. గరం మసాలా వేసినాక తర్వాత వచ్చేసి ఇంకా ఇది నెక్స్ట్ డే ఈవినింగ్ అనమాట. నెక్స్ట్ డే ఈవినింగ్ ఇంకా స్వీట్ అయితే క్లాస్కి అయితే రెడీ రెడీ అవుతుందన్నమాట. ఇంకా అక్కడ డోన్ హైలైట్ జోక్ చేసిండు అనమాట. అందుకని చెప్పేసి నవ్వుతూ ఉన్నాం మేము. ఆ ఇంట్లో బాల్ ఆడుకుంటే ఏదో జోక్ చేసిండండి. ఇంకా అక్కడికి వచ్చావు స్టైల్గా చేస్తూ ఉన్నాడు. అందుకే ఇంక ఇంట్లో ఏదో జోక్ వేసిండు, నాకు గుర్తుకు లేదు. ఇంకా అదైతే ఇంకా కాసేపు అయితే నవ్వామన్నమాట. ఇంకా నవ్వినాక తర్వాత ఇంకా మళ్ళీ వచ్చి ఒక బాల్ పెట్టుకొని ఎట్లా చేస్తూ ఉన్నాడు చూడండి. ఇంకా అక్కడైతే ఇంకా స్వీట్ అయితే క్లాస్ ఉన్నది కాబట్టి క్లాస్కి అయితే రెడీ అవుతుంది అనమాట. ఇంకా అక్కడైతే ఇంకా క్లాస్కి అయితే ఆమె రెడీ చేస్తూ ఉన్నాను అనమాట. అంటే ఇంట్లో ఉన్నప్పుడు కమ్మలు తీస్తుంది, సాయంత్రం క్లాస్ అన్నమాట ఆమెకి. సాయంత్రం సిక్స్ ఓ క్లాక్ వెళ్ళి సెవెన్ ఓ క్లాక్ అవుతుంది. అది ఇప్పుడే నేను ఈ వీడియోలలో అయితే రిలీజ్ చేయాలని అనుకోవట్లేదు. ఇంకా ముందు ముందు వీడియోలో అయితే ఖచ్చితంగా చెప్తాను ఆమె ఏ క్లాస్కి వెళ్తుందని చెప్పేసి. ఇంకా అక్కడైతే సా సాయంత్రం సిక్స్ ఓ క్లాక్ వెళ్ళి మొన్న నైట్ సెవెన్ ఓ క్లాక్కి వస్తుంది అన్నమాట. వన్ అవరే అండి క్లాస్ అయితే. ఇంకా అక్కడ వచ్చేసి ఇంకా రెడీ అవుతుంది అనమాట. అయితే కమ్మలు తీసేసి కమ్మలు తీసేసి వెళ్తుంది. అక్కడ వాళ్ళకు కమ్మలు పెట్టుకొని ఉండ కమ్మలు పెట్టుకొని పోవన్నట. ఇంకా స్టిక్కుగా జడ వేసుకోవాలన్నట, మంచిగా ఉండాలన్నట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా జడ అయితే అలా వేసామన్నమాట. మన ఫిష్ కట్ జడ అయితే వేసేసాను. ఇంకా వేసేసి తర్వాత ఇంకా కమ్మలు దిమ్మలు రావట్లేదు అనమాట. ఆ దిమ్మలు తీసి మమ్మీ అని చెప్తే ఇంకా ఆమెకైతే దిమ్మలు తీసి ఇచ్చినాను. తర్వాత వచ్చేసి ఇంకే ఇంకా అవైతే పెట్టుకుంటా ఉందన్నమాట. ఇక పెట్టుకొని పౌడర్ వేసుకొని ఇంకా అప్పటికి టైం వచ్చేసి ఫైవ్ అవుతుంది. ఇంకా రెడీ అవుతుంది అనమాట. ఇంకో వన్ అవర్ ఉంది. వన్ అవర్లో కాసేపు బయట ఆడుకొని తర్వాత ఇంకా క్లాస్కి అయితే ఇంకా వాళ్ళ డాడీ అయితే దింపేసి వస్తాడనమాట. అండ్ సాటర్డే సాటర్డే ఉంటుంది క్లాస్ అయితే. ముందు ముందు వీడియోలో అయితే ఖచ్చితంగా చెప్తానండి ఏ క్లాస్కి వెళ్తుంది అని చెప్పి నేనైతే. ఇంకా అక్కడ వచ్చేసి ఇంకా కొన్ని అయితే మనీ ప్లాంట్ చెట్టుకి అయితే కొన్ని వాటర్ అయితే వేసాను అనమాట. ఇంకా వాటర్ వేసి ఇంకా టాటా ఏస్లో కూడా వాటరు పోయినాయి. ఇంకా అక్కడైతే అదైతే వాటర్ అయితే వేసాను అనమాట. ఇంకా వేసి ఇంకా ఇంకా తర్వాత ఇప్పుడు ఈవినింగ్ చాయ్ తాగినాయి, పాల పిల్లలకు పాలు పోసినాయి, అవన్నీ గిన్నెలు ఉండే అన్నమాట. ఇంకా ఆ గిన్నెలు అయితే తోమేసి పెట్టుకున్నాను అనుకోండి. ఇంకొక వంట అయితే చేసుకోవాలన్నమాట ఈవినింగ్ వంట. ఇంకా రేపటి కోసం అయితే కొన్ని అయితే బుకింగ్ బుకింగ్ అయితే చేసుకోవాలి. అంటే నీకు ఇది రేపు మార్నింగ్ వచ్చేస్తుంది వీడియో. అందరికైతే ఉగాది శుభాకాంక్షలు అండి. అసలు ముందే చెప్దాం అనుకున్నా నేను, మర్చిపోయినా. ఇది ఉగాది రోజు ఖచ్చితంగా వీడియో వస్తుంది. అండ్ ఉగా అందరికైతే ఉగాది శుభాకాంక్షలు అన్నమాట. మంచిగా జరుపుకోండి ఉగాది అయితే. ఇంకా రేపు మార్నింగ్ వచ్చేసి నేనైతే ఇక్కడ హైరాలో ఏమేమో పడతాయి, గుమ్మానికి మామిడాకు పడుతుంది, అవన్నీ పడతాయి కాబట్టి ఇంకా అవైతే తీసుకొచ్చుకోవాలన్నమాట. ఇంకా మామిడాకు, మామిడికాయ అవన్నీ తీసుకొచ్చుకోవాలి. తీసుకొచ్చుకొని దర్వాజాకి అయితే పెట్టుకోవాలన్నమాట. ఇంకా రేపటి వీడియో ఉగాది వీడియో అయితే ఇంకా ఎల్లుండి పెట్టేస్తానన్నమాట. ఇంకా అక్కడైతే అవన్నీ తీసుకొచ్చుకోవాలి. మామిడికాయను, ఇంకోటి చింతపండు అండ్ ఇంకేమేమి ఉన్నాయి అవి ఆన్లైన్లో ఉన్నాయి. నేను చూసి అప్పుడు చూసాను. మామిడికాయ, చింతపండు, బెల్లం ఇవన్నీ ఒక బాక్స్లో కలిపి ఉన్నాయి. ఇంకా అవి అయితే ఆర్డర్ పెట్టాలన్నమాట. ఇంకా పచ్చడికి అయితే పచ్చడి అనరు వీటిని అయితే, ఏదో తిరుపతి అంటారు. పచ్చడి అంటే పచ్చడి అంటే అన్నంలో వేసుకొని తింటాం కదండి, వాటిని పచ్చడి పచ్చడి అంటారు, ఆ ఉగాది పచ్చడి అంటారు. ఉగాది పచ్చడిని పచ్చడి పచ్చడి అంటారు. అదేమన్నా అన్నంలో కలుపుకొని తింటారా అండి అసలు? అసలు అట్లా ఎందుకు పేరు పోయిందో నాకైతే అర్థం కావట్లేదు. తిరుపతి అంటే బాగుంటుందేమో, ఎందుకంటే సమ్మర్లో వస్తుంది, నా అన్ని రుచులు కలిసి ఉంటాయి.
అన్ని రుచులు కలిసి ఉంటాయి కాబట్టి దాన్ని చర్పతి అంటేనే బాగుంటుంది. అండ్ వెనకటి నుంచి వస్తూ ఉంది, దాన్ని ఎవ్వరు ఇంకా మార్చలేరు. ఉగాది పచ్చడి ఉగాది పచ్చడి అని. ఇంకా అది ఎండాకాలం మంచిగా హెల్తీగా ఉండడానికి కూడా అదొక రీజన్ అనుకోవచ్చు అదన్ని. కాకపోతే పచ్చడి అనే బదులు దాన్ని చర్పతి అంటే బాగుంటుంది, చర్పతి చర్పతి అని. ఇంకా వెనకటి నుంచి వస్తున్న ఆనవాయితీ కదా, దాన్ని ఎవరు మార్చలేము. కానీ ఇంకా అందరికైతే ఉగాది అండి, ఉగాది శుభాకాంక్షలు, మంచిగా జరుపుకోండి. అండ్ అన్నీ పులుపులు ఉంటాయి కదా, అందులో కారం, ఉప్పు, పులుపు, తీపి, పుల్లదనం, చేదుదనం, ఇంకా అన్నీ ఏ అలా ఎన్ని రకాలు వస్తాయో మన మన జీవితం కూడా ఏ ఎక్కుడు దిగుడు ఎక్కుడు దిగుడు అన్నట్టే నడిచిపోతూ ఉంటుంది మనదైతే. ఇంకా అందరైతే మంచిగా జరుపుకోండి ఉగాది అనేది. ఇంకా బచ్చాలు కూడా చేసుకుంటారు కదా, ఇంకా అందరైతే మంచిగా జరుపుకోండి. Happy ఉగాది అందరికీ. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఉగాది వీడియోతో ఉగాది వీడియో మిస్ కాకండి, ఇంకా చాలా బాగుంటుంది ఉగాది వీడియో, మీ అస్సలు మిస్ కాకండి. ఇంకా ఆ వీడియో మిస్ కావద్దంటే ఈరోజు ఈ వీడియోను సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే ఏం చేయాలి, లైక్ కొట్టాలి. రేపటి వీడియో కోసం అయితే ఇంకా వెయిటింగ్ అయితే చేయండి. ఉగాది ఉగాది వీడియో అయితే ఖచ్చితంగా మిస్ అయితే కాకండి, చాలా బాగుంటుంది. అండ్ రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.